రాత్రి పడుకున్న సమయంలో మన చెస్ట్ మీద ఎవరో కూర్చున్నట్లు బరువుగా ఉన్న ఫీలింగ్ మీకు ఎప్పుడైనా కలిగిందా? మన రూమ్లో ఎవరో ఉన్నట్లు, మనల్ని ఎవరో చూస్తున్నట్లు అనిపించిందా? ఉదయం లేవగానే చెప్తే దీన్ని దెయ్యాలు, ఆత్మలు అంటూ ఏవేవో కబుర్లు చెప్పి ఇంకా టెన్షన్ పెట్టారా? మరి దీని గురించి సైన్స్ ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. సాధారణంగా ఈ స్టేజ్ను స్లీప్ పెరాలసిస్ అంటారు. పేరు చూసి కంగారు పడకండి. స్లీప్ పెరాలసిస్ అంటే మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, కానీ మన శరీరం ఇంకా పడుకునే అంటే ప్యారలైజ్డ్ స్టేట్లోనే ఉంటుంది. దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలి అని అంటే నిద్రలోకి వెళ్ళే సమయంలో మీ మీద బరువుగా ఉన్న ఫీలింగ్ వచ్చినా, ఏదైనా వియర్డ్గా అనిపించినా దాన్ని హిప్నాగాగిక్ స్టేట్ అంటారు. అదే తెల్లవారుజామున 4-5 గంటలకు వస్తే దాన్ని హిప్నోపాంపిక్ స్టేట్ అంటారు. ఎక్కువగా నిద్ర లేకపోవడం, బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ ఎక్స్పీరియన్స్ జరుగుతూ ఉంటుంది. వెల్లికిలా పడుకునే వాళ్ళకు కూడా జనరల్గా తన బ్రెయిన్ డ్రీమ్ రియాలిటీ మధ్య ఇరుక్కుపోవడం వల్ల ఇలా జరుగుతుంది. అంతేకాని ఆత్మలు దెయ్యాలు కావు, భయపడకండి. జనరల్గా ఇలాంటివి ఎప్పుడో ఒకసారి వస్తే పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ ఎక్కువగా వస్తుంటే మాత్రం ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి.